జగన్ మీద హత్యాయత్నం కేసులో పోలీసులు సతీష్ అనే కుర్రవాడిని అదుపులోకి తీసుకున్నారు. అతను దాడి చేసిన తర్వాత దుర్గారావు అనే బోండా ఉమాకి, టీడీపీ మాజీ ఎమ్మెల్యే బోండా ఉమాకి అత్యంత సన్నిహితుడు అని చెప్పేసి చెప్పుకుంటున్న దుర్గారావు అనే అతన్ని కలిశాడని చెప్పేసి పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. అయితే ఇది ఇంకా పూర్తిగా పోలీసులు అనౌన్స్ చేయకముందే చంద్రబాబు నాయుడు గారు కానీ లేదంటే టీడీపీ నేతలు కానీ విచిత్రమైన వాదన ఒకటి స్క్రీన్ మీదకి తీసుకొచ్చారు. అదేంటంటే, జగన్ గారి మీద ఎవరైతే హత్యాయత్నం చేశారో వాళ్ళ గురించి ఇన్వెస్టిగేషన్ జరగకూడదట. వీళ్ళు చెప్పేది ఏంటంటే, మీటింగ్కి మహిళల్ని 300 రూపాయలు ఇస్తామని చెప్పేసి తోలుకొచ్చారు, దాని మీద ఈసీఐ దృష్టి పెట్టాలి, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరగాలి, అది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అది ఒక విచిత్రమైన వాదనగా తెర మీదకి తీసుకొచ్చారు. వీళ్ళ ఎప్పుడు విచిత్రంగానే ఉంటాయి. ఎలా అంటే, ఓటుకు నోటు కేసులో చంద్రబాబు నాయుడు గారు అడ్డంగా దొరికిపోయారు, ఆడియో వీడియో టేపుల్లో అడ్డంగా దొరికిపోయారు. రేవంత్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, తెలంగాణ ఒక ఎమ్మెల్యే సెబాస్టియన్ అనే ఒక ఆంగ్లో ఇండియన్ ఎమ్మెల్యేని ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో కొనాల్సిన సమయంలో కొనాలని చెప్పేసి వీళ్ళు ఉద్దేశపూర్వకంగా డబ్బులు తీసుకుని వెళ్ళిన సందర్భంలో ఆడియో వీడియో టేపులు అడ్డంగా దొరికిపోయారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన వాదన ఏంటి? అసలు నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, నా ఫోన్ ఎవరూ ట్యాపింగ్ చేయకూడదు, ఎవరు ట్యాప్ చేస్తారో వాళ్ళని ముందు వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయాలి, నన్ను ఇన్వెస్టిగేట్ చేయకూడదు. నేను డబ్బులు ఇచ్చినా, నేను అడ్డంగా దొరికిపోయినా నా మీద ఎలాంటి ఇన్వెస్టిగేషన్ జరగకూడదు, నా ఫోన్ ట్యాప్ చేసే అధికారం ఎవరికీ లేదు అనే వాదన. ఇక్కడ కూడా అంతే, జగన్ గారి మీద ఎవరైతే హత్యాయత్నం చేశారో క్యాట్బల్తోనో లేదంటే ఎలాగైతే దాడి చేశారో తెలియదు కానీ ఆ కుర్రవాడు మీద కానీ లేదంటే ఆ దుర్గారావు అనే అతని మీద కానీ ఎటువంటి ఇన్వెస్టిగేషన్ జరగకూడదు, ముందు డబ్బులు 300 ఇస్తామని చెప్పేసి ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళ మీద ఇన్వెస్టిగేషన్ జరగాలని చెప్పేసి వీళ్ళు ఒక విచిత్రమైన వాదన తెర మీదకి తీసుకొచ్చారు. మరి పోలీసులు ఎలాంటి యాక్షన్స్ తీసుకుంటారు, తర్వాత ఏం జరుగుతుందనేది చూడాలి.